To my channel. ఈరోజు ఏంటంటే రాగి సంగటి ముద్ద చేయడానికి బియ్యం పెట్టి ఎసురు పెట్టాను. ఉడికింది అన్నం కూడా. ఇప్పుడు నేను ఏంటంటే రాగిపిండి అయితే మిల్లు పట్టించుకొని వచ్చాను, అంటే రాగులతో పాటు. ఇప్పుడు నేను ఈ రాగిపిండిని పోస్తున్నా దాంట్లో. మనము ఇది రాగిపిండిని పోసి కదిలీకుండా వదిలేయాలన్నమాట. బాగా గొడగొడ ఉడికిద్ది. ఇప్పుడు ఉడికిన తర్వాత ముద్ద చేసుకుందాం. సంగటి అయితే బాగా ఇలా గట్టిగా ఎనుపుకోవాలి. ఎనుపుకొని ఇంకా మనకు ఉండలు లేకుండా మంచిగా ఎనుపుకోవాలన్నమాట. చక్కగా గట్టిగా అవుతుంది, బాగా ఉడికిద్ది, మేగడలాగా అయిద్ది అన్నమాట. ఏంటంటే నలుపుడు కారం చేస్తున్నాను. మిరపకాయలు కాల్చి వీటిని బాగా నలుపుడు కారం బాగుంటుంది అన్నమాట. కాల్చుకోవాలి, కాల్చుకొని చేసుకోవాలి. ఇలా కాల్చుకుంటే బాగా, అంటే పాతకాలం పద్ధతిలో నలుపుడు కారం చేస్తున్నాను అన్నమాట. ఇలా కాల్చుకుంటే మనం నిప్పుల్లో కాల్చేవాళ్ళు. నేనేమి ఎక్కువ చేయలేదు కానీ చూశాను అప్పట్లో, అది గుర్తుంది. ఈరోజు మా అమ్మాయి సంగటి చెయ్యన్నది, అందుకని చెప్పి నేను సంగటిలోకి నలుపుడు కారం చేస్తాను అని అంటే సరే నీ ఇష్టం. ఒక 2 కాయలు 3 కాయలు అయితే మనకు సరిపోద్ది. పాలు వేసుకొని నలుపుకోవాలి వీటిని బాగా. నలుపుకోవడం అంటే చేత్తోటే నలపాలి. నలిపి కొంచెం చిన్నుల్లిపాయ రెబ్బలు అన్నీ నలిపేసుకోవాలి. ఉప్పు, ఒక్క చింతపండు పీచుక గల మంచిగా ఒక 2-3 కాయలు వేస్తున్నా, నేనేం ఎక్కువ వేయట్లేదు, అంటే సరిపోయిద్ది అన్నమాట. ప్లేట్లో వేసి బాగా నలుపుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ స్టవ్ మీద పెట్టుకుంటే చాలు, మనం కొంచెం వేడెక్కుతాయి. ఇప్పుడు నలుపుడు కారం రెడీ చేస్తా. ఇప్పుడైతే నలుపుడు కారం చేస్తున్నా. ఇవి 2 చింతపండు గుజ్జు, ఇప్పుడు ఇగో కాల్చిన ఎండు మిరపకాయలు వేస్తున్నా 3. ఇవన్నీ బాగా నలుపుకోవాలి చేతితోటి బాగా. అంటే ఇగో చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు, కల్లులుప్పు వేసేవాళ్ళు అప్పట్లో. మనకి ఇప్పుడు కల్లులుప్పు ఎందుకులే, గట్టిగా నలపాలి. మూకుట్లో నాకు బాగా గుర్తుంది, నేను ఎప్పుడు నలపలేదు కానీ బాగా గుర్తుంది అనమాట. వీటిని బాగా మెత్తగా నలుపుకొని మనము పాలు పోసుకోవాలి. దీంట్లో తీసేసేది ఏముంది అంటే ఏం లేదు దీంట్లో. మంచిగా నలుపుడు కారంలో పాలు పోసాను. చక్కగా పాలు పోసుకొని ఇంక ఈ నలుపుడు కారం సంగటి బాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట. సూపర్గా ఉంటుంది.
ఇలా నలుపుకొని ఇదే మనకి నలుపుడు కారం చారు. చారు నలుపుడు చారు సంగటి సూపర్ కాంబినేషన్ అనమాట. భలే ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిని చూడకపోతే చేసుకోండి. ఇలానే పాలేసి సంగటి నలుపుడు చారు పాత కాలంలో చేసేవాళ్ళు, నేను కూడా అలానే చేసా. నలుపుడు కారము, సంగటి, పచ్చి నిన్న చేసిన బీరకాయ తొక్కు పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వేసుకున్నాను. అసలు ఈ నలుపుడు కారం అంటే అమ్మమ్మ తాతల కాలం నాటి ఇదనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.